జై శ్రీరామ్. శ్రీకాకుళం జిల్లా గార మండలం రామచంద్రపురం పంచాయతీ SSF అర్చక స్వామి ఈ గొర్రెల మందను అక్కడ గ్రామస్తులు ఎవరూ సహకరించకపోయినా ఒక్కడే స్పందించి వాళ్లను సింహ గర్జనతో ఎదుర్కోవడం జరిగింది. హిందువులు చైతన్యం కండి, ఇలాంటి గొర్రె మతాలను తరిమి కొట్టండి.
ఇక్కడ ప్రచారం చేయొద్దు. మా కాలనీలో ఆల్రెడీగా మేము దేవస్థానం కట్టుకున్నాము, దేవుడు నిర్మించుకున్నాము.
మేము వెళ్తున్నాం వెనక్కి, రిటర్న్ తీసుకో తీసుకో తీసుకో
రిటర్న్ తీసుకోండి, వద్దు మీకు, మాకు చేయొద్దు అంతే.
ఆటో ఇట్టండి, ఇటు వచ్చాం.
సువార్త చెప్పొద్దు, వెళ్ళిపోండి అన్నాను.
అవునా?
మా దేవస్థానం కట్టుకున్నాము.
కట్టారు ఏంటి? దానికి కరెంట్ స్తంభాలు ఎవరు వేశారు?
శుద్ధి
ఎవరు
ఎవరు వేశారు?
యేసునామములో గొప్ప
ఎవరు కావాలి మీకు?
నేనే వేసాను.
మీరు వేస్తారా?
శుద్ధి
కరెంట్ స్తంభాలు నేనే వేసాను అయ్యా.
మీ మీ డబ్బులు తీస్తారా?
విశ్వసించిన
మీ డబ్బులు తీస్తారా? మీ డబ్బులు తీస్తారా?
నీకు తెలియకపోతే తెలుసుకోతాము.
కాదు, మీ డబ్బులు తీస్తారా అంటాను.
విశ్వసించిన
డిపార్ట్మెంట్ నుండి నేనే ఫ్రీగా వేయించాను.
మీరు డిపార్ట్మెంట్, ఏ డిపార్ట్మెంట్ అయినా ఫ్రీగా, డిపార్ట్మెంట్ అయినప్పుడు ఫ్రీగా ఎందుకు వేస్తారు?
తెలియకపోతే తెలుసుకో. ఫ్రీగా వేసాను తమ్ముడు, నీకు తెలియకపోతే తెలుసుకో.
మీరు ఇవ్వండి, మీ పేపర్ ఇవ్వండి, ఫ్రీగా ఇచ్చారు మీ పేపర్ ఇవ్వండి.
నా పేరు రాసుకో, పేరు రాసుకో తమ్ముడు.
మీరు రాసుకోవడం కాదు, మీరు మీరు ఫ్రీగా ఇచ్చారని మాకు ఒక డిపార్ట్మెంట్ బా ఏ లైన్ ఇన్స్పెక్టర్ అవ్వండి, మీరు ఫ్రీగా ఇచ్చారని మాకు ఇవ్వండి.
ఈ ఎర్రయ్య లైన్ ఇన్స్పెక్టర్ రాసుకో. దానికి ఎవరు డబ్బులు కట్టాడు?
మీకు ఫ్రీగా ఇచ్చారని మాకు ఒక అప్లికేషన్ ఇవ్వండి.
నువ్వు నాకు తమ్ముడు, నువ్వు నాకు చెప్పకు.
మీరు మాకు ఎందుకు ఇవ్వండి నిన్ను?
కానీ ఫ్రీగా వేసింది నేను.
అరే ఫ్రీగా మీరు వేసారండి, కరెక్ట్ అండి.
అక్కడ స్తంభాలు ఎక్క తీయించింది నేను.
మీరు ఫ్రీ ఇప్పుడు ఎట్లాగేయండి, మీరు ఇక్కడ ఎక్కడ ఫ్రీగా వేసారు కదా, ఎట్లాగేయండి.
నీకు తెలియకపోతే తెలుసుకో తమ్ముడు. మనం చేసుకున్న పూజ చేసుకోండి,
నానా
వద్దు, అవన్నీ వద్దు.
కాదని లేదు.
నేను డిస్కస్ చేయడానికి లేదు, నేను డిస్కస్ చేయట్లేదు.
మరి ఏమైతే
నేను ఇక్కడ వద్దని చెప్పాను. మేము ఒక ఆలయం కట్టుకున్నాం, మేము ఆలయంతో పూజించుకుంటాం. మీరు ఎక్కడ వద్దని చెప్పాను.
మంచిగా కాదని లేదు కదా, పూజ చేసుకోండి.
సరే, అది అయిపోయింది కదా, మరి ఆగండి అన్న.
వద్దు వద్దు, మాకు ఎక్కడ ప్రచారం వద్దు అంతే, మాకు ప్రచారం వద్దు అంతే చెప్పండి.
దాని గురించి ఎందుకు అంటే
అది
అది వద్దు అని అనేటప్పుడు మనం ప్రభు ఏం చెప్పాడు, ఎవరు వద్దని అంటే పాత ధూళి దులిపేయండి అక్కడ, అదే వాళ్ళు సాక్ష్యంగా నుండి దేవుడు అక్కడ చూసుకుంటాడు వాళ్ళకి అని అన్నాడు కదా.
అంతే. ఓకే, మా దేవుడు మాకున్నాడు, మా దేవుడు మాకున్నాడు.
మా దేవుడు అదే చెప్పాడండి.
మేమందరం హిందూ ధర్మం
మా దేవుడు
విన్నారు కదా, వాళ్ళ దేవుడు ఏం చెప్పాడు? ఎవడు వద్దనంటే తోక ముడుచుకుని దొబ్బేయండిరా గొర్రె నక్కుండిల్లారా అని చెప్పి వాళ్ళ దేవుడు చెప్పాడు. అది వీళ్ళు ఫాలో అవుతున్నారు. అందుకనే ప్రతి హిందువు దొబ్బిండ్రు నా కొండి నా కొడకలారా అని చెప్పి ఎదిరించాలా. ఈ గొర్రె మందలు ఊర్లోకి రావు. అది చేయండి ప్రతి ఒక్క హిందువు.
కూడా చెప్పింది అదే, ఎవరైతే వద్దంటారో వద్దన్న వాళ్ళకి పాత ధూళి
పాటించి, హిందూ మాట్లాడి హిందూ దేవాలయం కట్టుకుంటాను. మేము కట్టుకుంటాం హిందూ దేవాలయము, మాకు వద్దు అని
అయ్యా
దులిపేసి వచ్చాను
అన్నాను.
మీ దేవాలయం నేను అన్నాను.
రా బాబు అని అన్నాడు మాకు. మేము అదే చేస్తున్నాం, వెళ్ళిపోతున్నాం కదా.
అందుకే అందుకే ప్రచారం వద్దని చెప్తున్నాను నేను.
సరే, ప్రసారం తప్పు కాదు తమ్ముడు.
ఇప్పుడు ప్రచారం వద్దని చెప్తున్నా.
ప్రసారం వద్దనడానికి నువ్వెవరు, నేనెవరు?
ప్రచారం ఇక్కడ వద్దని చెప్తున్నా.
అవునా?
ఎవరు మౌని మాకు అవసరం లేదు.
ఓకే, ప్రసారం వద్దని నీకు నాకు హక్కు లేదు.
ప్రతి హిందువు గమనించాలి, ఇవి బుర్రలేని గొర్రెలు కాబట్టి ఆ గొర్రె మతంలోకి వెళ్ళాయి కనుక ప్రతి ఒక్కరు చైతన్యం కండి, ఈ గొర్రె మతాలని తరిమి కొట్టండి. బ్రిటిష్ వాడికి పుట్టిన గొర్రె, పుట్టిన గొర్రె, పుట్టిన గొర్రె, ఎక్కడ నీవు ఏమాగుతున్నావు, ఎక్కడ నీవు ఏమి వాగుతున్నావు? తన్ని తరుతాం రా గొర్రె నాకుండే, తన్ని తరుతాం రా గొర్రె నాకుండే, పారిపోరా.